హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రస్తుతం మనం ఇప్పుడు ఉన్నది KASHIలో. మీ అందరికీ ఎప్పుడన్నా అనిపించిందా, ఎప్పుడన్నా kashi పోవాలి, manikarnika ఘాట్లో కూర్చోవాలని ఎప్పుడన్నా అనిపించిందా? ఒక్కసారి ట్రై చేయి బ్రో, నా కోసం ఒక్కసారి ట్రై చేయి. దాని తర్వాత నీ కోసం నువ్వు బతుకుతావు, ఇతరుల కోసం కాకుండా. అప్పుడు ఏర్పడుతుంది మన జాబు, మనం వెనకేస్తున్న మనీ, అలాగే మన చుట్టుపక్కల ఉన్న బంధాలు, బంధుత్వాలు, అవి ఎక్కడ దాకా వస్తాయో చాలా అంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. manikarnika Ghat పేరు మర్చిపోకు, మళ్ళీ చెప్తున్నా. ఎంత అద్భుతం అంటే, నేను నైట్ వచ్చి 11:30కు ఇక్కడ కూర్చుంటే రాత్రి 2:30 టైం అయింది. సో నాకు అర్థం కాలే, ఆ 3-4 గంటలు నాకు అసలు అర్థమే కాలే. జస్ట్ చూసుకుంటా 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 అట్లనే ఉన్నా. చాలామంది యువకులకు గోవా వెళ్ళాలి, లేదంటే తిరుపతి పోవాలి, అలాగే అరుణాచలం, ఇవి మంచియే. కానీ ఒక్కసారి మీరు అందరూ ఒక్కసారి నిర్ణయం తీసుకోండి, మీ ఫ్రెండ్స్ గ్రూప్ సరిగ్గా కానీ, లేదంటే మీరు ఒక సోలోగా కానీ kashi పోయి, నేనైతే ఓపెన్గా చెప్తున్నా బ్రో, kashi పోయి టెంపుల్ దర్శనం చేసుకున్నా చేసుకోకున్నా ఓకే, manikarnika ఘాట్లో పోయి మీకు వీలైతే గంట, మీకు టైం ఉంటే 1 డే మొత్తం ఆడ కూర్చొని ఉండండి. 100% చెప్తున్నా, మీ లైఫ్ ఎట్లా చేంజ్ అవుతుంది అంటే, మీరు మాట్లాడే విధానం, మీరు చేసే పని, ఎందుకు చేస్తున్నాం, ఇవన్నీ చేంజ్ అవుతాయి. చాలా మటుకు చేంజ్ అవుతాయి. ఎవరికి గౌరవం ఇవ్వాలనో, ఎవరికి మర్యాద ఇవ్వాలనో, ప్రతి ఒక్కరిని గౌరవించాలనో, అలాగే ముసలి వాళ్ళని ఇంకా ఎక్కువ గౌరవించి ఇంకా ఎక్కువ ప్రేమించుకుంటా, వాళ్ళు ఏదైనా మన కళ్ళ ముంగట తప్పు చేసినా సరే వాళ్ళని అయినా కూడా మనం గౌరవించుకుంటా మాట్లాడే సందర్భం అనేది కదా మనకు మనలో మనకే చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ చేసేది ఒక్కటే manikarnika Ghat. ఎంతోమంది చెప్తారు అట్లుంది ఇట్లుంది, భయపడాల్సిన అవసరం ఆడ ఏమీ లేదు. చాలామంది మీలాగా చాలామంది ఆడ కూర్చొని ఉంటారు, అలాగే నేను కూడా ఆడ కూర్చొని ఉన్నా. కానీ లైఫ్ని ఆ నైట్ తర్వాత నా లైఫ్ చాలా అంటే చాలా చేంజ్ అయింది. ఎప్పటికి కొంచెం చిన్న చిన్న దానికి కోప్పడే నేను, manikarnika Ghat అనేది నన్ను చేంజ్ చేసింది, మొత్తం చేంజ్ చేసింది. నాలో నేను అసలు లేనే లేకుండా చేంజ్ చేసింది. నా ఈగో అనేది మొత్తం అసలు లేకుండా చేంజ్ చేసింది.
దీన్ని పట్టుకోవాలి, దీన్ని వదిలేయాలి అన్నట్టు కాకుండా, ఇది నేను ఎందుకు చేయాలి, ఇది నేను ఎందుకు చేయకూడదు అన్నట్టు మొత్తం మారిన ఇలాంటి శవాలను చూసి. ఇది చాలామంది శవాలు అని అంటారు కదా, కానీ నేను మాత్రం శివమే అంట. మళ్ళీ చెప్తున్నా, Kashi పోయి ఆ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోకుండా ఒక టైంలో నాకు తెలిసి ఓకే, బట్ manikarnika Ghat 100% పోయి, అది కూడా యువకులే నువ్వే పోయి దర్శనం చేసుకో. అక్కడనే దేవుడు ఉన్నాడు, 100% చెప్తున్నా, అక్కడనే దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి నేను చూసినా కూడా 100% అక్కడ దేవుడు ఉన్నాడు. నీ లైఫ్ అక్కడికి వెళ్ళి మారుతుంది, 100% మారుతుంది. manikarnika Ghat మీకు చిన్న ఏదో ఎక్కడెక్కడనో డౌట్ ఉంటుంది కదా, ఎందుకు చూడాలి, ఎందుకు అక్కడికి పోవాలి, ఎందుకు కూర్చోవాలి, అసలు ఏముంటుంది అన్నది ఏదైనా చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి కదా, నాకు కామెంట్ చేయండి. పూర్తిగా డీటెయిల్తో సహా నేను చెప్తా. అండ్ నేను కూడా స్వయంగా అక్కడ దేవుణ్ణి చూసినంతే ఫీల్ అయినా, 100% చెప్తున్నా. ఆ స్టోరీ అనేది ఇంకా వేరది. అది నేను ఎప్పటికీ నా లైఫ్లో కాశీ విశ్వనాథుని మర్చిపోలేని స్టోరీ అది. సో అది మాత్రం డెఫినెట్లీ ఇంకో వీడియోలో చెప్తా. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా డెఫినెట్లీ కామెంట్ చేయండి, ప్రతి కామెంట్కు నేను రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కిందే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. హర హర మహాదేవ్, జై బోలో కాశీ విశ్వనాథ్ మహారాజ్కి జై.